కీర్తన 34:10 వచనంలో,
సింహపు పిల్లలు
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును,
లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి
యెహోవాను ఆశ్రయించు వారికి
ఏ మేలు కొదువై ఉండదు.
ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొంటవి గాని యెహోవాను ఆశ్రయించు వారు మాత్రము ఏ మేలు కూడా కొదువై ఉండదు.
ఆకలి యెహోవాను ఆశ్రయించు ఏ మేలు కొదువై ఉండును. కొదువై ఉండును.
అది దేవుడిచ్చేది ఒక ఆశీర్వాదం. కొన్నిసార్లు సింహపు పిల్లలు కూడా ఆ తల్లి వేటాడి వేటాడి వేసారిపోయి అయ్యో నా పిల్లలకి ఏం దొరకట్లేదని అక్కడే ఉంటదేమో, కానీ నా దేవుడు మాత్రం నిన్ను పస్తులో ఉంచే దేవుడు కాదు.
ఆమేన్. హల్లెలూయా.
నా దేవుడు మాత్రం నిన్ను ఆశీర్వదించకుండా, నీకు మేలు చేయకుండా, నీ వెంబటి ఉండకుండా ఉండే దేవుడు కాదు. నిత్యము నీ వెంబటి వచ్చే దేవుడు. నీవెక్కడికి వెళితే నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని మోషేతో సెలవిస్తుంటున్నాడు. నేను నీకు విశ్రాంతిని కలగజేస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నీ ఇరుకులో నుండి వెళ్ళినప్పటికీ కానీ దేవుడు నీకు విశాలతను కలగజేస్తాడు. సో ఇప్పటి వరకు నేను వచ్చినప్పుడు అదే చెప్తూ ఉన్నాడు అయ్యగారికి అదే చెప్తూ ఉన్నాను. అంటే గోల్కొండ ఆ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు అక్కడ ఇరుకులోనికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు ఆగిన తర్వాత అటువైపు వచ్చేవాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ ఇరుకులో నుండి వెళ్ళి విశాలతలోనికి వచ్చాము. మరలా అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా అదే చెప్తున్నాను నేను అయ్యగారికి. బయటికి వచ్చిన తర్వాత ఆ లోపల నుండి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఇరుకులో, మళ్ళీ ఇరుకులో నుండి బయటకు వచ్చిన తర్వాత ఇక విశాలంగా ఇక్కడ వరకు వచ్చేసాము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అదే అయ్యగారికి చెప్తున్నాను నేను. అంటే కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి, అంటే కొన్ని రోజులు మంచి రోజులు, కొన్ని రోజులు చెడ్డ రోజులు. చెడ్డ దినాలు వచ్చినప్పుడు, చెడ్డ కాలం వచ్చినప్పుడు దేవుడే నిన్ను కాపాడేవాడిగా ఉన్నాడు. అది నీకే అనుగ్రహించి ఉన్నాడని ప్రభువును బట్టి నువ్వు ఆయనను వెంటాడకుండా, ఆయన విడిచిపెట్టకుండా ఆయనను మాత్రమే నువ్వు ఆశ్రయించే విధముగా ఉండాలని ఆత్మదేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అయ్యో ఈ రోజు నాకు దుఃఖం కలిగింది కానీ అని చెప్పి, అయ్యో నా ప్రార్థన ఇన్ని రోజులు విన్నాడు కానీ ఇప్పుడు వినట్లేదు, ఇన్ని రోజులు దేవుడు నాకు సాయం చేసింది కానీ ఇప్పుడు చెయ్యట్లేదు, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో అనుకుంటాడు. లేదు, దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. ఇప్పుడున్న స్థితిలో నుండి ఇంకా సంపన్నమైన స్థితిలోనికి దేవుడు నిన్ను తీసుకొని వెళ్ళడానికి ఆ శ్రమలు, ఆ కష్టములు దేవుడు నీకు తటస్థించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అందుకొరకే ఈ లోకంలో జీవిస్తుంటున్న అడవికి రాజైన సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటావేమో గాని యెహోవాను ఆశ్రయించే వారు మాత్రము ఏ మేలు కూడా కొదవలేదు.
ఏ మేలు కొదువై ఉండదు.
తిండికి కొదవలేదు, మేలులకు. ఇప్పటి వరకు ఒక సిస్టర్ సాక్ష్యం చెప్తుంది కదా, నాకు డబుల్ బెడ్రూమ్ రాదని అనుకున్నాను, దేవుడు నాకు పిలిచి డబుల్ బెడ్రూమ్ నీ పేరు వచ్చిందని చెప్పి వాళ్ళే ఫోన్ చేశారు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఏ మేలు కూడా నీకు కొదవగా ఉండదు. 115 13 14 15 వచనములు.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఆశీర్వదించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
భూమి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమని అంటున్నాడు? పిన్నలనేమి పెద్దలనేమి,
పెద్దలని
ఆయన యందు భయభక్తులు.
చిన్న పిల్లలనైనా పెద్దవారినైనా గాని ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదించును.
అంతే. ఇక చర్చికి వచ్చి చప్పట్లు కొట్టి హోలీ స్పిరిట్ రీబ్రా బారా బాలా రీబ్రా మారా గారా లారీ శమ లారీ ఎరల్ దర లారీ క్రమ రకరల్ దర లారీ క్రమ భాషలు మాట్లాడుతూ చప్పట్లు కొడుతూ ఎగురుతూ బయటికి వెళ్ళిన తర్వాత ఏం చూస్తున్నావు, ఏం కావాలనంటే అదేనా భక్తి, అదేనా భక్తి. ఈరోజు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, మందిరంలో ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగన, జాబు దగ్గర ఇంకొకలాగన, ప్రయాణంలో ఇంకొకలాగన ఉండమని దేవుడు చెప్పలేదు. అలా చెప్తే ఒకవేళ నువ్వు అలా జీవిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను మందిరానికి తప్పకుండా వెళుతున్నాను, తప్పకుండా దశంభాగాలు ఇస్తున్నాను, తప్పకుండా కానుకలు ఇస్తుంటున్నాను, సేవకులను ప్రేమిస్తుంటున్నాను అని అనుకొని అన్ని చేసినప్పటికీ కానీ నువ్వు చేసినవన్నీ కూడా గాలికి కొట్టుకొని పోయినట్లే. ఆయన యందు నమ్మకం లేకుండా, ఆయనను ఆశ్రయించకుండా నువ్వెన్ని చేసినా గానీ వ్యర్థమే. ఈనాడు అనేకులు తన సొంత సంఘములకు కనీసము ఒక 10 రూపాయలు కానుకేయమంటే అయ్యారు, కానీ పెద్ద పెద్ద సేవకులకు మాత్రము మరి ఫోన్ చేసి అయ్యగారు ఇది నేను పంపిస్తున్నానని చెప్పి పంపించేవారు ఎందరో ఉన్నారు. ఫస్ట్ నీ కుటుంబాన్ని నువ్వు చూసుకో, ఫస్ట్ నీ సంఘానికి నువ్వు చూసుకో, ఆ తర్వాత దేవుని ఆశీర్వదించిన కొలది, అంతేనా? నిన్ను ఆశీర్వదించిన కొలది దేవుడే సెలవిస్తున్నాడు. పిన్నలను మొదలుకొని పెద్దలను మొదలుకొని తన యందు భయభక్తులు కలిగిన వారు మాత్రమే
యెహోవా ఆశీర్వదించును.
యెహోవా ఆశీర్వదించును.
ఆశీర్వదించు.
ఎవరైనప్పటికీ కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. కొంతమంది సేవకుల యందే భయము భక్తి కలిగి ఉంటారు, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండరు అసలు. దేవుడు ఆయన యందు భయం భక్తి కలిగి ఉండమని చెప్తున్నాడు. సేవకులకు కాదు, సేవకులకు గౌరవించాలి, ప్రేమించాలి. ఆయనను మరి ఆయనకి ఏది అవసరమో అవన్నీ కూడా మనం సహాయం చేయాలి. కానీ ఆయనే దేవుడు అని పూజించేవారు ఎందరో ఉన్నారు. కాబట్టి అలా మనం జీవించకూడదు. అందుకొరకే ఇక్కడ యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
మీ పిల్లలను వృద్ధి పొందించును.
ఎప్పుడైతే నీవు నీ పిల్లలతో సహా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని యెహోషువ సెలవిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఆయనను సేవించే వారిగా మీరు ఉంటారో అప్పుడు ఒక్కరిని మాత్రమే ఆశీర్వదించాడు. ఒక్కరిని మాత్రమే దేవుడు ఆశీర్వదించేవాడు కాదు, కుటుంబాన్ని ఆశీర్వదించేవాడు, సంఘమును ఆశీర్వదించేవాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఏ మాత్రం కూడా త్రోసివేయకుండా ప్రేమించి దగ్గరికి తీసుకునే దేవుడుగా ఉన్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.